అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కోటంక గ్రామం సమీపంలో వెలిసిన శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల ఇరవైవ తేదీ రాత్రి జరిగిన చోరీ కేసుకు సంబంధించి నలుగురు నిందితులు పోలీసులు అరెస్టు చేశారు. ఈ అరెస్టుకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ గౌతమ్ శాలి ఆదేశాలతో అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకట శివారెడ్డి మీడియాకు వెల్లడించారు. ఈ నెల ఇరవైవ తేదీ రాత్రి గార్లదిన్నె మండలం కోటంక గ్రామం సమీపంలో వెలిసిన శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడి తాళాలు పగలగొట్టి స్వామివారికి చెందిన సుమారు పదహారు కేజీల వెండి ఆభరణాలు, ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, రెండు హుండీలు పగలగొట్టి అందులో పదహైదు వేల రూపాయలు నగదును గుర్తు తెలియని దొంగలు చోరీ చేశారు. అలాగే సీసీ కెమెరాలకు సంబంధించిన హార్డ్ డిస్క్ను కూడా దొంగలు ఎత్తుకెళ్లారు. చోరీకి గురైన మొత్తం సొత్తు విలువ పదహారు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. ఇక ఈ చోరీ కేసుకు సంబంధించి గార్లదిన్నె పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ అయిన వారి వివరాల్లో సి పవన్ కుమార్, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, తురకలాపట్నం గ్రామం, రొద్దం మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. ఇక రెండవ వ్యక్తి ఆవుల రాము అలియాస్ ఎరికల రాము, వయసు యాభై సంవత్సరాలు, ఎంఎంఎస్ we MMS మీదికి తండ, సీకే దిన్నె మండలం, కడప జిల్లా. ఇక మూడవ వ్యక్తి వెంకటరమణ, వయసు నలభై ఏడు సంవత్సరాలు, కొత్త మదరం గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా. ఇక నాలుగవ వ్యక్తి ఐ శ్రీనివాసులు, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, బాలకృష్ణ నగర్, కడప టౌన్. నిందితుల్లో ప్రస్తుతం అరెస్ట్ అయిన ముఖ్య నిందితుడైన సి పవన్ కుమార్కు కర్ణాటకలోని కోలాల, కొరటగేరి, పట్నాయక్ హల్లి, కడప జిల్లా లింగాల, సిద్ధవటం పోలీస్ స్టేషన్లో దేవాలయాల్లో దొంగతనాల కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. ఇక ఆవుల రాముపై ప్రకాశం జిల్లా మర్రిపాడు పోలీస్ స్టేషన్లో గంజాయి కేసు ఉంది. ఇక ఈ కేసులో నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న వస్తువుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూల విరాట్కు ధరింపజేసే పదమూడు లక్షల విలువ చేసే పదహారు కేజీల వెండి ఆభరణాలు, నాలుగు బంగారు తాలిబొట్లు, రెండు ద్విచక్ర వాహనాలు, నగదు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇక నేరానికి ఉపయోగించిన iron rod, cutter, cutting plier మరియు క్యాటర్బాల్, సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ను పోలీసులు నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. అనంతపురం జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో చోరీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ గౌతమ్ శాలి ఆదేశాలతో అనంతపురం రూరల్ డీఎస్పీ బివి శివారెడ్డి పర్యవేక్షణలో Singanamala circle inspector Sridhar, C C S C I Ismail, Garladinne S I Ghouse ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు అహర్నిశలు శ్రమించి సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి దొంగతనం చేసిన నిందితులను బుధవారం అరెస్టు చేశారు. ఈ చోరీ సంఘటనకు సంబంధించి కేసును ఛేదించి చాకచక్యంగా నిందితులను అరెస్ట్ చేసిన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్న సీఐలు శ్రీధర్, ఇస్మాయిల్, ఎస్ఐ గౌస్ ఆధ్వర్యంలో head constable Firoz Khan, Diwakar, head constable Prasad, constable Devala Naik, head constable Chandrasekhar, Sridhar Pani, Mallikarjuna, Srinivasulu, constable Ranjith Kumar, బాలకృష్ణను జిల్లా ఎస్పీ గౌతమ్ శాలితో పాటు కోటంక గ్రామ సర్పంచ్ ఎరిస్వామి, కోటంక టీడీపీ నాయకులు సుబ్బు ఆధ్వర్యంలో కోటంక గ్రామ ప్రజలు పోలీస్ అధికారులు, సిబ్బందిని అభినందించారు.
ఇరవయో తేదీ రాత్రి గార్లదిన్నె మండలం కోటంక గ్రామం సమీపంలో గల గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగింది. ఆలయం యొక్క గేట్ల తాళాలు పగులగొట్టి గుర్తు తెలియనటువంటి దొంగలు దాదాపు ఆభరణాలు, ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు అదేవిధంగా దొంగిలించడం జరిగింది. ఆలయ ఈవో ఇచ్చినటువంటి ఫిర్యాదు రికార్డులను పరిశీలించి ఏ వస్తువులు పోయాయో వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేయడం జరిగింది. గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన వెంటనే మన జిల్లా ఎస్పీ గౌతమిశాలి మేడం గారు తక్షణమే స్పందించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయండి, ఈ కేసును ఎట్టి పరిస్థితుల్లో వీలైన త్వరగా ఛేదించాలని మన సింగనమల సిఐ శ్రీధర్, అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్, గార్లదిన్నె ఎస్ఐ గౌసుల ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక సాంకేతిక విజ్ఞానం సహాయంతో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ నలుగురు ముద్దాయిల వివరాలు: ఇత ఒకతను చాకలి పవన్ కుమార్, తురకలాపట్నం విలేజ్, రొద్దం మండలం, సత్యసాయి జిల్లా. ఆవుల రాము, ఇతంది ఎంఎంఎస్ తాండా, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా. మూడవ వ్యక్తి ఎరికల వెంకటరమణ, కొత్త మాధవరం గ్రామం, ఒంటిమిట్ట మండలం. ఇంకో వ్యక్తి ఎరికల శ్రీనివాసులు, బాలకృష్ణ నగర్, కడప టౌన్. వీళ్ళందరూ కూడా ఒకరికొకరు ఫ్రెండ్స్, పరిచయము, జైళ్ళలో కూడా పరిచయాలు ఏర్పడినటువంటి వ్యక్తులు. ఈ చాకలి పవన్ కుమార్ అనే వ్యక్తి కర్ణాటకలోని కోలాల పిఎస్, కొరటగేరే, పట్టనాయకహల్లి, అదేవిధంగా కడప జిల్లా లింగాల పోలీస్ స్టేషను, సిద్ధవటం పోలీస్ స్టేషన్లలో ఈ దేవాలయాల్లో దొంగతనం చేసినటువంటి కేసులు వాళ్ళపైన ఉన్నాయి. ఆవుల రాము అనే వ్యక్తి ప్రకాశం జిల్లా మర్రిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నాడు. అదేవిధంగా వీళ్ళు నేర ఒప్పుదలలో రాయచోటి జిల్లా, అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం గొల్లపల్లి గ్రామంలోని సందేశ్వర స్వామి టెంపుల్లో కూడా ఇటీవల దొంగతనం చేసినట్లుగా ఒప్పుకున్నారు. వీళ్ళ నుంచి మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి వారి వద్ద నుంచి ముప్పై ఏడు రకాలైనటువంటి వివిధ రకాల వెండి ఆభరణాలు, వాటి విలువ సుమారు పదహారు కేజీల రెండు వందల అరవై ఒక్క గ్రాములు వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాలుగు బంగారు తాలిబొట్లు, నేరం చేయడానికి ముద్దాయిలు ఉపయోగించినటువంటి రెండు మోటార్ సైకిళ్ళు, తర్వాత నేరం చేయడానికి ఉపయోగించిన iron rod, cutter, cutting plier, అదేవిధంగా ఎవరైనా వస్తే దాడి చేయడానికి సిద్ధంగా పెట్టుకున్నటువంటి క్యాటర్ బాల్, తర్వాత సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ను వాళ్ళ వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ప్రజానాం భవసి మాతా మాయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం.
సార్ రమ్మను. ఆ పక్క రండి, ఆ పక్క రండి.
చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే.
బొకే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
కొంచెం సైడ్ తీస్తే దివాకర్ అన్న ఉన్నాడు. బాబు నువ్వు సైడ్ రమ్మా. ఆ.
వర్ధన్ వర్ధన్.
ఒక్క నిమిషం తీ. బాబు నువ్వు సైడ్ తీయమ్మా.
ఇదో ఈడ అన్నకి.